అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఊరు దగ్గర ఉన్న విలేజ్ గ్రౌండ్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ ప్లేయర్స్ వచ్చి ఆడుతున్నారు.
ఇక్కడ సిద్ధుగాడు పోయాది డబ్బులు వేసుకోపో చందు పోరా. ఎవరు బోలో మన ఫైనలా?
ఓకే.
బాబు అదే యాంగిల్ తీసుకోకు, ఆ మిడిల్ ఉండి తీసుకో, ఆ పక్కన.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఊరు దగ్గర ఉన్న గ్రౌండ్కి అయితే వచ్చేసాం. గ్రౌండ్లో ఆల్రెడీ ప్లేయర్స్ వచ్చారు. ఎవరెవరు ఆడుతున్నారో ఇతను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
విష్ణు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారు?
ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆడుతారు. నేను చూడబట్టి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అంతే.
ఏ ఏ గ్రూప్ వచ్చింది ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి తాటికొండ, తీగలపల్లి, అప్పన్నపల్లి.
ఇప్పుడు ఫీల్డింగ్ ఎవరిది?
Fielding Teegalapalli versus Tatikonda. Fielding వచ్చేసి తాటికొండది.
కెప్టెన్ ఎవరు? తాటికొండ కెప్టెన్
అక్కడ ఉన్నాడు, మనం చూసుకోవచ్చు, మన ఎదురుగానే ఉన్నారండి నరేష్.
పేరు? పేరు నరేష్ కుమారా? ఈయన ఎవరు దీనికి?
ఈయన management vice captain.
Vice captain పేరు?
పేరు నాగరాజు.
అక్కడ అదే లాస్ట్ బట్టలు బట్టలు అన్ చేసుకున్న ఆయన ఎవరు?
దేవా దేవరాజు.
దేవరాజా? ఆ ప్రతిసారి ఆయన ఒక్కడే కనిపిస్తాడు దీంట్లో.
ఆయన మేనేజ్మెంట్ హెడ్, మొత్తానికి హెడ్.
దీనికి ఇది ఫ్రెండ్లీ మ్యాచా
బెట్ మ్యాచ్ అండి, bet match thousand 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 three thousand bet match మొత్తం.
బెట్ మ్యాచా? ఎందుకు ఫ్రెండ్లీ ఆడొచ్చు, బెట్టింగ్స్ ఎందుకు ఆడుతున్నారు?
ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ అంటే అది బ్యాన్ చేసారు. ఆఫ్లైన్ బెట్ ఆడుకోవచ్చు. సండే సండే వీకెండ్లో ఆడతారు, డైలీ కూడా ఆడరు. ఇది సండే సండే వీకెండ్లో ఆడేస్తారు ఇక్కడ.
ఇక్కడ సైడా?
ఇక్కడ సార్ తాటికొండ
అయితే ప్రతి వీక్లీ ఇట్లా ఆడతారా లేదా
ప్రతి వీక్లీ ప్రతి వీక్లీ ఉంటుందండి ఇక్కడ.
వీళ్ళంతా వర్క్ చేసేవాళ్ళా లేదంటే ఇట్లా క్రికెట్ ఆడుకుంటూ తిరిగే వాళ్ళ?
ఏ లేదు, వర్కింగ్కి వెళ్తారు, వీకెండ్స్ అప్పుడు జాలీగా ఆడుకుంటారు అందరు.
అవునా? టైమింగ్స్ ఎప్పుడు?
మార్నింగ్ నైన్ నుంచి ఒక టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ థర్టీకి క్లోజ్ అవుతుంది. మధ్యాహ్నం ఒక వన్ అవర్ బ్రేక్ ఉంటుందండి లంచ్ చేయడానికి.
ఇక్కడ లంచ్ చేయడానికి ఇక్కడనే లంచ్ ఇక్కడనే చేస్తారా లేదంటే బయట నుంచి తెప్పించు?
లేదు, బయటికి వచ్చి తినేసి వెళ్ళిపోతారు, వీడికి వచ్చి మళ్ళీ ఆడేస్తారు సాయంత్రం.
మ్యాచ్ ఆడే వాళ్ళకి ఏమన్నా స్పెషలిస్ట్ ఉన్నాయా లేదా?
వాటర్ సప్లయింగ్ ఒకటి ఉంటుంది, స్పెషలిస్ట్ అంటే వాటర్ ఒకటి ఉంటుంది అంతే.
ఇంకా ఏం లేదా ఇంకా?
ఏం లేదు.
అంతేనా? ఇక్కడ ఫెస్టివల్కి ఏమన్నా టోర్నమెంట్ లాంటివి ఉంటాయా?
ఓన్లీ సంక్రాంతికి టోర్నమెంట్ ఉంటుంది, వన్ వీక్ మొత్తం ఉంటుంది.
మొత్తం
ఎంట్రీ ఫీజు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ పెడతారు, వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటుంది అది.
ఎన్ని ఊళ్ళు వచ్చి ఆడతాయి ఇక్కడ?
ఫెస్టివల్స్ టైంలో అయితే ఒక ఫిఫ్టీ ఊర్స్ వస్తాయి, ఒక యాభై ఊర్లు వస్తాయి.
ఓకే, పెద్ద ఎత్తున జరుగుతుందా?
పెద్ద ఎత్తున వన్ వీక్ మొత్తం.
ఓకే, అప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు?
ఇన్ఛార్జ్గా మనం చూసుకోవచ్చు, ఎదురుగానే ఉండరు నరేష్ అని.
నరేషా? ఓకే.
బాబు మధ్యలో అవుతాయి. వాయబ్బా ఆయన ఏంది ఇది?
హాయ్ అండి, పేరు?
హాయ్, దేవిల్ శివ.
ఏ ఊరు మీది?
మాది తాటికొండ.
అవునా? ఇప్పుడు ఆడేది ఏది బ్యాటింగ్?
బ్యాటింగ్ మా ఊరే ఆడుతుంది.
స్కోర్ ఎంత వాళ్ళది?
వాళ్ళది సిక్స్టీ సిక్స్టీ వన్ టార్గెట్.
టార్గెటా? ఇప్పుడు ఎంతమంది అవుట్ అయ్యారు దీంట్లో?
ముగ్గురు అవుట్ అయ్యారు, నెక్స్ట్ నేనే పోవాలి.
నెక్స్ట్ మీ స్కోర్ ఎంత?
సిక్స్ ఇంకా ఫైవ్
ఫైవా? ఇంకా అంటే ఫిఫ్టీ సిక్స్ కొట్టాలి.
కొట్టాలి. టీం చాలా లో స్థాయిలో ఉంది, పోవాలి నేనే.
మీరే అన్నా? ఎవరు గెలుస్తారు ఇది?
మీకు మేమే గెలుస్తాం, నిన్నగా ఇంకేంది, అంతే.
అంతేనా? Okay, thank you.
Okay, thank you.
Run ఉందా? రన్ ఉందిరా. మనకు కొత్త కోచ్ అపాయింట్ అయ్యిండు, పేరు మురళి. చెప్పనా మీ మాటలు చెప్పనా? నమస్తే అండి, ఏ ఊరు?
నమస్తే, తాటికొండ.
ఇప్పుడు ఏ టీం ఆడుతుంది ఇక్కడ?
ఇప్పుడు హైదరాబాద్ సన్ రైజర్ ఆడుతుంది.
నువ్వే టీము?
నేను అదే టీం, నీ క్యాప్టెన్.
నువ్వు కెప్టెన్.
ఓ టీమ్కే ఓ ఫైవ్ థౌజండ్ రెగ్యులర్గా ఇదే టైం నాది, ట్వంటీ ఫోర్ అవర్స్.
ఏది టీం కా లేకపోతే గ్రౌండ్ కా? టీంకి కెప్టెన్. ఎంత వేసిన అమౌంట్ ఇక్కడ నువ్వు? రెగ్యులర్ ఆడతావా ఇక్కడ? డ్యూటీ డ్యూటీ ఏం చేయవు?
ఏం చేయండి, ఇదే పని.
ఆడుతున్నారు మీరు?
గత పది సంవత్సరాల నుంచి ఆడుతున్నాం ఇక్కడ, తెలుసు ఆల్మోస్ట్.
ఈ గ్రౌండ్ మొత్తం తెలిసి ఉంటుంది మీకు ఆల్మోస్ట్ తెలుసా? ఇక్కడ ఆడే టీంలు ఏమేమి ఆడతాయి?
ఇక్కడ హైదరాబాద్ ఆడుతుంది, బెంగళూరు ఆడుతుంది.
అవునా? ఏంది గ్రౌండ్ మొత్తం బర్రు ఉన్నాయి?
ఏం లేదు, బర్రెలు అందరు అందరికీ ఇది అందరికీ అవైలబుల్.
అవునా? మామూలుగా బర్రు కూడా ఇక్కడ నివసిస్తుంటాయా?
ఆడతాయి, ఆడుతుంటాయి, క్రికెట్ ఆడతాయి బర్రెలు.
ఆడుతుంటాయా? మీరు కూడా ఆడతారా?
మేము కూడా ఆడుతున్నాం.
బర్రెతో పాటు మీరా, మీతో పాటు బలరా?
ఏలే మేము మేమే అవి అవే.
ఓకే,
రెండు గుట్టలు వాడను బాబు, ఇట్లా బాగుంటుంది.
ఫస్ట్ తీసినారా? గుట్ట తీసిన
బాబు గుద్దాలు వస్తుంది కెమెరా. మా టీం ఫైవ్ థౌజండ్ గెలిచింది.
ఫైవ్ థౌసండ్ మనసు గెలిచిందా?
మనసు గెలవలేదు, క్యాష్ గెలిచింది ఓన్లీ.
ఓకే.
ఓకే.
ఇలా సరదాగా మా స్నేహితులతో ఫన్నీ ఇంటర్వ్యూ చేస్తూ క్రికెట్ ఆడేసి అయితే ఇంటికైతే బయలుదేరాము. చాలా రోజులు అవుతుంది ఇలా ఆడేసి కూడా, అందుకనే కాసేపు ఎక్కువ ఆడేసి కూడా ఇంటికి బయలుదేరాము.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే STAR BOY VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like and share and subscribe my channel.